అన్నారు కదా!
అంటే ఆ పిక్చర్ యాక్ట్ చేసినప్పుడు నాకు మ్యారేజ్ ఫిక్స్ అయిందనమాట. నేను అన్నాను, నేను రామారావు గారితో కృష్ణుడితో నేను యాక్ట్ చేస్తూ నాకు పెళ్ళి అంటారంటే పెళ్ళి వద్దు ఏమొద్దు, నేను తర్వాత చేసుకుంటానులే, నేను ఈ పిక్చర్ అయిపోయాను. అది పెద్ద బడ్జెట్ పిక్చరు. ఈ పిక్చర్లో నాకు రామారావు గారు ఓన్ పిక్చర్లో ఆయన బ్యానర్లో రామకృష్ణ స్టూడియోలో నేను ఒక సాంగ్ చేశాను కృష్ణుడు పక్కన.
హ్మ్.
ఒక షెడ్యూల్ అయిపోయింది, ఒక షెడ్యూల్ అయిపోయింది.
పైగా
ఇంకా నెక్స్ట్ పెద్ద బ్యానర్ కదండి, కాల్ షీట్లు అవి ముందుగా అందరినీ రెడీ చేసి పెట్టుకుంటారు కదా. నాకు మ్యారేజ్ ఫిక్స్ అయింది. వెంగళరావు గారు సీఎం కదప్పుడు, ఆయన మిస్సెస్ ఫోన్ చేసి, అమ్మా మంచి ముహూర్తం ఉంది, వన్ మంత్లో మ్యారేజ్ అన్నారు. అదేమిటి వన్ మంత్లో మ్యారేజ్, నాకు నాకు ఆ పిక్చర్ ఫినిష్ చేయాలి నేను అన్నాను. అయ్యో లేదు లేదు మంచి ముహూర్తాలు లేవు మ్యారేజ్. అయ్యయ్యో ఇదేమిటి, నేను నాకు వద్దు వెళ్ళి నేను ఈ పిక్చర్ కంప్లీట్ చేయాలి, ఇంకో పిక్చర్ అయితే వదిలేద్దాం.
హ్మ్.
పేపర్లో వచ్చి నేను ఇంకా మేట యాక్ట్ చేయటం లేదని తమిళ్లో వాటిలో ఉంటే ఫినిష్ చేసుకోండి వన్ మంత్ లోపల అని చెప్పేసి కొంతమంది గప్ప గప్ప నేను మ్యారేజ్ వరకు నేను యాక్ట్ చేస్తూనే వెళ్ళానండి బాబు.
ఓకే.
మ్యారేజ్ మేకప్ తీయటం, నేను హైదరాబాద్కి వచ్చి నా పెళ్ళి ఫోర్త్ సెప్టెంబర్ అనమాట.
ఓకే.
అప్పుడు అన్నప్పుడు నేను వద్దంటే మా ఇంట్లో అన్నారు తర్వాత చేసుకుంటాను అన్నాను.
హ్మ్.
ఇది ఎప్పుడు అవుతుందో తెలియదు, పెద్ద బడ్జెట్ పిక్చరు, చాలామంది ఆర్టిస్టులు ఉన్నారు ఇందులో అంటే రామారావు గారిని అడుగు అడుగు అని మా అక్కయ్య వాళ్ళు ఎవరో సలహా ఇచ్చారు. వెళ్ళాను, వెళ్ళి రామారావు గారితో ఏమండి ఇలా అంటున్నారండి, నేను ఈ పిక్చర్ అయిపోయిన తర్వాత మ్యారేజ్. ఆయన వెంటనే ఇలా చూస్తారు, చూసి లేదమ్మా మ్యారేజ్ చేసుకుంటున్నావా, చాలా సంతోషం, ఫస్ట్ అది ఇంపార్టెంట్ మ్యారేజ్, పర్వాలేదు ఈ పిక్చర్లో చాలామంది ఉన్నారు ఆర్టిస్టులు, నేను అడ్జస్ట్ చేసుకుంటాను, అవకాశాన్ని నువ్వు మ్యారేజ్ లైఫ్ నీకు లైఫ్లో సెటిల్ అమ్మా. నాకు అంటే మీ కోపం వస్తుందేమోనంటే మీ పిక్చర్ సగంలో వదిలేస్తే. ఏమి లేదమ్మా, నువ్వు మ్యారేజ్ చేసుకొని చక్కగా సెట్ అని. అర్ధరాత్రి ఇప్పుడు టూ ఓ క్లాక్ అండి నా మ్యారేజ్ హైదరాబాద్లో ఎగ్జిబిషన్ గ్రౌండ్లో.
హ్మ్.
ఆయన ఎంతో చాలా బిజీగా ఉన్నారు ఆ షూటింగ్, రామకృష్ణ స్టూడియో షూటింగ్, అందరు ఆర్టిస్టులు ఉన్నారన్నమాట.
హ్మ్.
Two o'clock midnight నా మ్యారేజ్కి వచ్చారు ఆయన, రామారావు గారు.
హ్మ్.
ఎంత గొప్ప వ్యక్తి చూడండి, చేతులెత్తి నమస్కారం చేయాలి. నాకు నిజంగా ఇప్పుడు ఆయన అనుకుంటుంటే ఒళ్ళు జలదరిస్తుందనమాట. ఎవరు వస్తారండి అలాగా? నేను న్యాయంగానే అన్నాను, నేను పెళ్లి తర్వాత చేసుకుంటాను, ఈ షెడ్యూల్ అయిపోయి, ఈ క్యారెక్టర్ అయిపోనివ్వండి నాకు అంటే.
హ్మ్.
లేదు లేదు వాళ్ళు ఏమో ఒప్పుకోవటం లేదు. అక్కడ సీఎం ఆయన వెంగళరావు గారు అక్కడ ఏదో వాళ్ళు వెంటనే చేసేయాలని, మళ్ళీ వదిలితే తప్పిపోతుంది మ్యారేజ్, వాళ్ళు ఏం కంగారు పడ్డారో తెలియదు.
అదే. అదే.
అందులో ఆ లైఫ్ వేరే, ఈ లైఫ్ వేరే, మనకి సినిమా లైఫ్. కానీ ఒక కండిషన్ పెట్టారు, ఆఫ్టర్ మ్యారేజ్ యాక్ట్ చేయకూడదమ్మా అని.
హ్మ్.
మ్యారేజ్కి ముందే అన్నిటికీ ఒప్పుకుంటేనే ఇదనమాట.
హ్మ్. హ్మ్.
అప్పుడు నేను మ్యారేజ్ చేసుకొని ఈ పిక్చర్ ఫినిష్ చేద్దామంటే అక్కడ కండిషను. ఇలాగా మధ్యలో సతమతం అవుతున్నప్పుడు ఎవరో సలహా ఇస్తే అడిగితే ఆయన వచ్చి చేసుకోమన్నారు. నా మ్యారేజ్కి మిడ్ నైట్ వచ్చి ఆశీర్వాదం చేసి, నాగేశ్వరరావు గారు, అన్నపూర్ణమ్మ గారు వచ్చారు, జమున గారు వచ్చారు నా మ్యారేజ్కి.
ఆస్వాదించి.
హైదరాబాద్లో చాలామంది వచ్చారు. అక్కడ అక్కడ ఉన్న వాళ్ళందరూ షూటింగ్లో ఉన్నవాళ్ళు.
హ్మ్.
సూర్యకాంతం సరిగ్గా ఫొటోస్ అవి తీయలేదురండి పేకేటి శివరాం గారు.
అది ఎందుకు చెప్తారు కానీ ఆ కాలంలో ఇలాగ వీడియోలు సెల్ ఫోన్లు లేవు కదా. కానీ అండి రామారావు గారు చాలా కష్టపడి వర్క్ చేసేవారండి. ఎందుకంటే రియల్గా సింహంతో ఫైటింగ్ చేసేవారు. అప్పుడంతా సింహాలతో పులులతో తర్వాత ఫైటింగ్ అంటే ఎంత కష్టం రియల్. ఇప్పుడంతా పాములంతా గ్రాఫిక్స్ అండి. అప్పుడు రియల్ పా పాములు మేమందరం యాక్ట్ చేసినప్పుడు మాకు రియాలిటీ పాములతో యాక్ట్ చేసాము, సింహాలతో యాక్ట్ చేసాము. మొసలి మలయాళం పిక్చర్ అయితే మొసలు వచ్చేసింది పక్కకి, అది నోరు తెచ్చుకొని వచ్చేసరికి హడలు కట్టేసి ఉంటారు చెట్టుకి, అది వచ్చి అది చీరలు అవుతుంటుంది. మలయాళం కొట్టారకార అని ఆయనతో ఒక పిక్చరు, విల్లను సత్యను హీరో అనమాట, హడలమ్మ అని ఒక పిక్చర్ అనమాట.
ఆ!
చాలా కష్టపడ్డామండి మేము.
హ్మ్.
పట్టుకొని పావడ పట్టుకొని లాగేస్తుంది అనమాట అది.
ఆ!
అయ్యో ఎంత కష్టం రియల్ అండి బాబు. ఇప్పుడైతే పాము నాకు ఇప్పుడు అన్నీ చూస్తుంటే ఏమిటి పాములంతా ఎలా అయిపోతారు మనుషులు, పాములు అయిపోతుంటారు.